Hello BB lovers, welcome to filmcube Telugu YouTube channel. ఈరోజు మరి బిగ్ బాస్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఓ లుక్ వేద్దాం రండి. డీమాన్ పవన్ కాదు, కాట్రాజ్ పవన్ కామంతో కటకట. లైవ్ ఎపిసోడ్లో దారుణం రా నాయనా. బిగ్ బాస్ హౌస్ అన్నాక ఇలాంటి ప్రేమ కలాపాలు కామనే. ముద్దులు, ముచ్చట్లు, హగ్గులు, ఇంకాస్త మితిమీరి దుప్పట్లో దుమారాలు, ఇలా చాలా చూపించారు ఇప్పటి వరకు. అయితే ఇలాంటి వ్యవహార కార్యక్రమాలు జరగడానికి కాస్త టైం తీసుకునేవారు. అంటే ఓ 5-6 వారాలు గడిచిన తరువాత, బాండింగ్ కుదిరిన తర్వాత కథా కార్యక్రమాలు మొదలయ్యేవి. కానీ ఈ సీజన్లో ఆత్రంగాలు ఏమాత్రం ఆపుకోలేకపోతున్నారు. అప్పుడే మొదలెట్టేసి బిగ్ బాస్ హౌస్ని లవర్స్ పార్క్లా మార్చేశారు. ఇప్పటి వరకు బిగ్ బాస్ హౌస్లో చాలా మంది పులిహోర రాజాలను చూసుంటారు. కానీ డీమాన్ పవన్ అనే నిబ్బా సరుకుని ఇప్పటి వరకు ఏ సీజన్లోనూ చూసుండరు. బిగ్ బాస్ సీజన్ 9 మొదలై వారం కాలేదు, కానీ హౌస్లో రీతూ చౌదరి కోసం ఈ బుడ్డోడు తెగ తప్పించిపోతున్నాడు. నేను జపనీస్ నవలలు చదువుతుంటా సార్, అందులో డీమాన్ అంటే వీక్ నుంచి స్ట్రాంగ్ అవుతారు. సో నేను కూడా వీక్ నుంచి స్ట్రాంగ్ అవ్వాలని డీమాన్ పవన్ అని పేరు పెట్టుకున్నా అని నాగార్జున ముందు చెప్తే, ఓహో మనోడు కెరియర్పై బాగానే ఫోకస్ పెట్టినట్టు ఉన్నాడు, వీక్ నుంచి స్ట్రాంగ్ అవుతారు బాబు, మీరు అవుతారు అని అంతా అనుకున్నారు. కానీ సామాన్యుడిగా ఉన్నంత వరకు డీమాన్ పవన్లా బాగానే ఉన్నాడు. కానీ ఎప్పుడైతే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళి సెలబ్రిటీ అయ్యాడో డీమాన్ పవన్ కాస్త చొంగ పవన్ అయిపోయాడు. రీతు చౌదరి కనిపిస్తే చాలు బకెట్లు బకెట్లు చొంగ కార్చేస్తున్నాడు. అన్నపూర్ణ స్టూడియో నుంచి మనోడు ఊరు తణుకు వరకు ఈ చొంగ ప్రవహించేట్టుగా అసలు గ్యాపే ఇవ్వడం లేదు. నేటి బిగ్ బాస్ లైవ్ ఎపిసోడ్ చూస్తే వామ్మో, రీతు చౌదరి డీమాన్ పవన్లు చేశారయ్యా అరాచకం. ఇప్పటి వరకు బిగ్ బాస్ హౌస్లో చాలా పత్తేపారాలు చూసుంటారు, కానీ ఇది మేలు రకం పత్తేపారం. వాళ్ళ మాటలు, చూపులు, చేష్టలు చూస్తే బుర్ర పాడే. మరి మెయిన్ ఎపిసోడ్లో ఎంత చూపిస్తారో ఏమో కానీ లైవ్లో మాత్రం అరాచకం చేశారు. వాళ్ళ సంభాషణ ఎలా సాగిందంటే లైవ్ ఎపిసోడ్లో.